Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. అండ్ వీడియోస్ అయితే మిస్ అవ్వకుండా చూసేసేయండి. మంచి మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. అండ్ అలాగే మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ కూడా సో మన ఛానల్లో ప్రమోట్ చేద్దాము అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ అనేది అయితే ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి కానీ మీరు పింగ్ చేసుకున్నట్లయితే సో మీ బిజినెస్ ప్రమోషన్ అంటే manufacturing units, clothing sections, ladies item, jewellery item, gold jewelleries, manufacturings and ఇంకా వచ్చేసరికి మనకి reselling videos, boutique videos, tailorings, so ఇట్లా వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్ అయితే ప్రమోట్ చేస్తాము. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే నా నెంబర్కి అయితే పింగ్ చేయండి, కలెక్షన్లోకి వెళ్ళిపోతాం.
అండి. Welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా అగైన్ మన వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్లోనే మన Sri Krishna sarees అండి. షాప్ నెంబర్ డెబ్బై రెండు ఏ అండ్ బి అయితే వస్తుంది. సో ఇక్కడ మీరు అయితే చూసుకోవచ్చు, చాలా సారీస్ అయితే ఉంటాయన్నమాట. మంచి different types of sarees, so trending saree collection, పట్టు, ఫ్యాన్సీ అంటే Italian crepe, regular wear, cotton cuts, ఇట్లా దుపటాస్ కలెక్షన్ అండ్ పట్టులో కూడా చాలా చాలా కలెక్షన్ అనమాట. మంచి డిఫరెంట్ కలెక్షన్స్ అయితే ఉంటాయండి. That with reasonable ప్రైజెస్కి అయితే ఇస్తారు. సో బయట చూస్తున్నారు కదా, మనకి వర్షం అయితే పడుతూనే ఉంది. కానీ ఇక్కడ ఏంటంటే ఈరోజు వీడియోస్ కూడా సో మంచి మంచి ఆఫర్ కలెక్షన్ సారీస్ అయితే షేర్ చేస్తాను. వీడియోస్ ఎవరు ఎక్కడ కూడా అయితే స్కిప్ అవుట్ చేయొద్దు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలాంటి కలెక్షన్ తీసుకోవాలి, పర్చేస్ చేయాలంటే మీరు చేయాల్సింది మన Anu Trends and Vlogs channel అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ కానీ మీరు ఆల్ ఆప్షన్కి ట్యాప్ చేసుకుంటే వీడియో అప్లోడ్ చేయగానే హ్యాపీగా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందని మంచిగా మీరు ఆన్లైన్ పర్చేస్ కూడా చేసుకోవచ్చు అనమాట. సో ఎక్కడ వాళ్ళకైనా కొరియర్ అవైలబిలిటీ కూడా ఉంటుంది. మీరుండే ప్లేస్ బట్టి షిప్పింగ్ ఛార్జెస్ అనేది అయితే మారుతూ ఉంటుందండి. సో కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం.
నాలుగో నెంబర్
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. సార్ మనకి
యాక్చువల్గా కాటన్ అనుకోకుండా బేలు దిగినాయి, ఐదు బేలు దిగినాయి.
ఓకే
కానీ కస్టమర్లు చాలా లక్కీ ఆఫర్ ఇది. ఎనిమిది వందల నలభై ఆరు రూపాయలు అమ్మిన ఐటమ్ ఇది. మినిమం ఫైవ్ సారీస్ తీసుకుంటే మాత్రం మూడు వందల డెబ్బై మూడు రూపాయలు.
ఓకే త్రీ సెవెంటీ త్రీ,
ఒకసారి కొంటే మాత్రం నాలుగు వందల ఇరవై మూడు.
నాలుగు వందల ఇరవై మూడు రూపాయలు.
అది
ఓకే, సో చాలా బాగుందండి, చూసుకోండి. Eight seventy three mulmul cotton sarees.
mulmul cotton, ఈ సింగిల్ కలర్ వచ్చింది ఇది.
ఓకే, డిజైన్ కలర్ మీరు చూసుకోవచ్చు అండి. ఇక్కడైతే మనకి చక్కగా డిజైన్ వైజ్ అయితే పెడుతున్నారు చూడండి. సింగిల్ సారీ అయితే ఫోర్ సెవెంటీ త్రీ అండి, four twenty three. Okay, four twenty three, నాలుగు వందల ఇరవై మూడు రూపాయలు మాత్రమే పడుతుంది.
ఐదు చీరలు కొంటే మాత్రం మూడు వందల డెబ్బై మూడు రూపాయలు.
మూడు డెబ్బై మూడు. ఓకే, సో మీరు వీడియో క్లియర్గా వినండి, ఎందుకంటే నేను రిటైల్ ప్రైస్ మాత్రమే మెన్షన్ చేస్తాను. సో హోల్సేల్ పర్పస్ కావాలనుకునే వాళ్ళకి రిటైల్ మీరు వింటూ ఉంటే రేట్లు అనేది క్లియర్గా తెలుస్తుంది.
టూ కలర్స్ ఇవి.
ఈ డిజైన్లో టూ కలర్స్ వస్తుంది. మల్మల్ కాటన్ అండి, ఇగో చూసుకోవచ్చు. సో mulmul cotton sarees నాలుగు వందల ఇరవై మూడు రూపాయలు మాత్రమే. మీరు బయట ఎక్కడ వెళ్ళినా కూడా మల్మల్ కాటన్ కావాలి అంటే ఎనిమిది వందల యాభై, వీళ్ళు అమ్మింది కూడా ఎయిట్ సెవెంటీ సిక్స్ ఆ ప్రైస్కే అమ్మారు. బట్ ఇప్పుడు ఏంటంటే మనకి బెయిల్స్ అయితే రావడం మనకి ఇంత తక్కువ ప్రైస్కి అయితే ఇస్తున్నారు అనమాట. సో ఛాలెంజింగ్ ప్రైస్ అండి. Cost to cost sale cotton sari collection from Sri Krishna sarees నుంచి అయితే కలెక్షన్ అయితే చూస్తున్నాం మనం. అండ్ డిజైన్స్ కూడా చక్కగా ఇక్కడ డిజైన్ వైజ్ పెడుతున్నారు, చక్కగా ప్రశాంతంగా చూడండి. ఒక tick mark four.
Four shirts
So ఇటు ఒక డిజైన్ మళ్ళీ ఇలాగ మారుతుంది. సో చూస్తున్నారు కదా, బట్ ఏదైనా మీకు రేట్ ఒకటేనండి. చూసుకోవచ్చు, బాగుంది కదా కలర్, భలే ప్లెజెంట్గా ఉంది పళ్ళు పట్ట. అండ్ మొత్తం కూడా మనకి Full సారీస్, బ్లౌజ్.
blouse.
ఎందుకంటే ఇప్పుడు కాటన్ చాలామంది మూడు వందల అరవై ఐదు రోజులు కూడా కాటన్ వాడే వాళ్ళు ఉన్నారండి. కేవలం కాటన్ సారీసే వాడతారు. అలాంటి వాళ్ళకి చక్కగా మన Sri Krishna sarees వాళ్ళు చూస్తున్నారు కదా, చక్కగా ఇన్ని బెయిల్స్ అయితే వచ్చాయి, ఫైవ్ బెయిల్స్. హ్యాపీగా రండి, ప్రశాంతంగా చూడండి, కొనుక్కోండి. సో వన్ మోర్ డిజైన్ అనమాట. డిజైన్ వైజ్ చాలా ప్లెజెంట్ బాగుంది కదా. సో ఫుల్ ఆఫ్ మన కలంకారీ కాన్సెప్ట్లో మంచి ఫ్లోరల్ కాన్సెప్ట్ వస్తుంది, అది కూడా క్రీపర్ స్టైల్. సో క్రీపర్ ప్యాటర్న్లోని మంచి సారీస్ అండి, బాగున్నాయి. mulmul కాటన్ సారీస్ చాలా బాగున్నాయి సారీస్ అయితే. డిజైన్లు కూడా మంచి కొత్త డిజైన్స్ అన్నమాట. సో అదిగో ఇంకొక డిజైన్ చూడండి, కలర్స్ కూడా మంచి రమ బ్లూలో ఉంది. ఇది వచ్చేసరికి బ్రింజాల్ కలర్ అనమాట బ్యాక్గ్రౌండ్, దాని మీద కలర్.
కొంతమంది కస్టమర్ తెలివిగా మారుతున్నారు, సార్ ఇందులో రెండు కొంటున్నాం, అందులో రెండు కొంటున్నాం, అందులో రెండు కొంటున్నాం, పది శారీస్ వస్తున్నాయి కదా. అలా కాదండి, ఏ వీడియోకి ఆ వీడియోని, ఏ ఐటమ్కి ఆ ఐటమే.
అమ్మో ఓకే, ఓకే
కాటన్ ఊరికే దీనికి ఇందాక వీడియో వచ్చింది, దాని సెక్షన్ వేరు.
ఓకే,
ఏ సెక్షన్ కొంటే ఆ సెక్షన్కి ఆఫర్ వస్తుంది. అందులో రెండు కొన్నా, ఇందులో రెండు కొన్నా, ఇందులో రెండు పది సారీ కొన్నా అంటారు, అది ఆఫర్ రాదు.
అలా కాదు. ఓకే, సో అంటే మనకి ప్రైస్ చెప్పేది ఏ సెట్కి ఆ ప్రైస్ హోల్సేల్ ప్రైస్ అండి.
అది
ఇప్పుడు ఇందులో మీరు ఐదు తీసుకుంటేనే మీకు మూడు వందల డెబ్బై మూడు రూపాయలకి వస్తుంది.
అవును.
ఒకటి కొనుక్కుంటే నాలుగు వందల ఇరవై మూడు రూపాయలు అయితే పడుతుంది.
ఇందులో అయితే కలర్ కూడా చూసుకోవచ్చు,
అవును, డిజైన్లు ఉన్నాయి చక్కగానే.
వాళ్ళ ఇష్టం, సెలక్షన్ చేసుకోవచ్చు.
ఓకే, కానీ ఇదే సెట్లో అంటే ఈ మల్మల్ కాటన్లో ఐదు తీసుకున్న వాళ్ళకే హోల్సేల్, ఓన్లీ ఈ బ్రాండ్ వరకు.
అది
సో అలా అనమాట. చూడండి రెండు బాగున్నాయి కదా, మనకి అరటక్ పచ్చి వచ్చింది, అట్లాగే మంచి బ్లూ కలర్ బాగానే ఉంది డిజైన్స్ బాగుంది. డిజైన్ వైజ్ అయితే పెడుతున్నారు చూడండి. ఇలా డిజైన్ టు డిజైన్ తీసుకోండి, లేదా ఒక్కొక్క డిజైన్లో ఒక్కొక్క చీర అయినా తీసుకోవచ్చు. ఎలా అయినా పర్వాలేదు. ఐదు అంతకన్నా ఎక్కువ తీసుకుంటే మీకు ఏంటంటే హోల్సేల్ ప్రైస్కి ఇస్తారనమాట, లేదంటే రిటైల్ ప్రైస్కి. ఎందుకంటే మెయిన్ కలర్స్ వెళ్ళి మళ్ళీ ఉంటాయి, అంటే దేనికి అదే హైలైట్ ఉన్నాయి, అన్ని మెయిన్ కలర్స్ లాగే ఉన్నాయండి. బాగున్నాయి మొత్తం కూడా. మల్మల్ కాటన్ అంటేనే మనకు అసలు ఈ ప్రైస్కి సూపర్ అని చెప్పుకోవాలి నిజంగా. చాలా తక్కువ ప్రైస్లో వచ్చింది ఫ్యాబ్రిక్. ఎందుకంటే నేను డైరెక్ట్ కూడా చూస్తున్నానండి, ఫస్ట్ ఫోల్డింగ్లో డౌట్ పడ్డాను, కానీ డైరెక్ట్ ఫ్యాబ్రిక్ చూస్తున్నాను. ప్యూర్ mulmul కాటన్ సారీస్ అనమాట ఇవైతే.
చాలా బాగున్నాయి. అండ్ ఈ రేట్కి అయితే మీకు ఎక్కడ దొరకదు. మార్కెట్ ఎంత అయితేనా కూడా మీకంటే ఎక్కువ నార్మల్గా ఎప్పుడు ఉండే ప్రైస్ ఉంటుంది, కానీ ఇట్లా ఆఫర్ ప్రైస్ అయితే రాదు. బట్ కేవలం మన Sri Krishna sarees వాళ్ళు మాత్రం ఇన్ని బైల్స్ వచ్చాయి కాబట్టి మంచి ఆఫర్లు అయితే ఇస్తున్నారు. చాలా బాగున్నాయండి కలెక్షన్, డిజైన్ అయితే దేనికి అదే హైలైట్.
నెక్స్ట్ ఇంకో ఐటెం వెళ్దాం.
అంటే ఇందులోనే ఇంకొక కలెక్షన్ చూద్దాం. కాటన్.
ఇది కూడా మలమనే అండి.
ఓకే.
ఇది వచ్చి తొమ్మిది వందల అరవై ఒక్క రూపాయలు అమ్మినాయండి ఇవన్నీ. చెత్త బేళ్ళు వచ్చినాయి ఇందాక మనకి.
అవును,
ఇది ఐదు కొంటే మాత్రము నాలుగు వందల ముప్పై ఒక్క రూపాయి అండి.
ఐదు కొంటే. ఓకే.
ఒకటి రెండు మూడు నాలుగు కొన్నా సరే ఆఫర్ అయితే రాదు. అలా కొన్న వాళ్ళకి అయితే కనుక నాలుగు వందల ఎనభై ఒక్క రూపాయి అండి.
నాలుగు వందల ఎనభై ఒకటి. ఓకే. సో ఈ రేట్ అయితే ఫాలో అయిపోదామండి. హోల్సేల్ ప్రైస్కి మీరైతే ఒకసారి రాము గారికి అయితే ఫోన్ చేయండి. ఇదైతే నాలుగు వందల ఎనభై ఒక్క రూపాయి హోల్సేల్.
ఐదు కొన్న వాళ్ళకి
ఐదు కొన్ ఒకటి కొన్న వాళ్ళకి నాలుగు వందల ఎనభై ఒకటి, ఐదు కొన్న వాళ్ళకి నాలుగు వందల ముప్పై ఒకటి.
ఒకటి అది
సో యాభై రూపాయలు తేడా అయితే వస్తుంది. డిజైన్ వైజ్గా చూసుకోండి. ఇది కూడా మనకి మల్మల్ కాటన్ చీరలేనమాట. చక్కగా కాటన్ సారీ కలెక్షన్. కానీ ఈ కలెక్షన్లో ఇవి ఐదు తీసుకుంటేనే నాలుగు ముప్పై ఒకటికి. ముందువి ముందు వేరు, వీటికి వీటికి వేరు, రేట్ మారింది కాబట్టి సో అది వేరు ఇది వేరు అనమాట. చక్క చూడండి, డిజైన్లు చూసి మంచిగా తీసుకోండి. ఎవరికి ఎన్ని కావాలన్నా హ్యాపీగా అయితే ఇస్తారు. చాలా బాగున్నాయి. కాటన్ ఏంటంటే ఈ సారీస్ మల్మల్ కాటన్ అనేది చక్కగా పార్టీలకి దాన్ని కూడా కట్టుకెళ్ళిపోతారు. ఇవి ఏంటంటే డీసెంట్గా ఉంటాయి మల్మల్ కాటన్లో. నార్మల్గా అయితే ఇవి మనం బయట వెళ్ళినా కూడా ఇప్పుడు వెయ్యి రూపాయలు ఉండే కాటన్ మల్మల్ సారీస్ కూడా మనకి ఏంటంటే వీళ్ళ దగ్గర హోల్సేల్ ప్రైస్ అయితే నాలుగు ముప్పై ఒకటి, రిటైల్ అయితే నాలుగు వందల ఎనభై ఒకటి.
అది వాళ్ళ అదృష్టం, ఎందుకంటే లక్కీగా వచ్చింది మనకి.
అదే ఓకే. బెయిల్స్ అంటే ఇప్పుడు వచ్చాయి కాబట్టి ఈ రేట్ కండి, మళ్ళీ తర్వాత ఎప్పుడో వచ్చి జమానా కాలం ఒక పది రోజులు అయిపోయి నెల రోజులు అయిపోయి వచ్చి కావాలంటే అయితే కలెక్షన్ దొరకదు. దయచేసి వినండి, తప్పుగా అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే కలెక్షన్ ఉన్నంత వరకే ఇవైతే ఇస్తారనమాట, పాసిబిలిటీ ఉన్నంత వరకు. సో తర్వాత కావాలి అంటే మళ్ళీ రాదు. So never before ever after offers అనమాట ఇవన్నీ కూడా మనకి. దట్టు ఇది కూడా మనకి వన్ డే ఆఫర్ సేల్, ఏదైనా one day offer sale with limited collection of stock అయితే ఉంటుంది కాబట్టి సో ఎప్పటికప్పుడు మనకి ఇట్లా డిజైన్స్ మారుతూ ఉంటాయి, that with reasonable prices అనమాట. సో బెయిల్స్ పాపం వాళ్ళు ఓపెన్ చేసి ఇస్తున్నారు. ఇక్కడ సార్ అయితే మనకి వీడియో అనేది అయితే ఇచ్చేస్తున్నారు. సో రాగానే కలెక్షన్, సో కొంచెం ఫాస్ట్గా అయితే పిక్ చేసుకోండి. హోల్సేల్ అండ్ రిటైల్ ప్రైజెస్ కూడా అయితే చెప్పాము, నాలుగు ముప్పై ఒకటి, నాలుగు ఎనభై ఒకటి. సో మీకు నాలుగు ముప్పై ఒకటికి కావాలా, నాలుగు ఎనభై ఒకటికి కావాలనేది మీరే డిసైడ్ చేసుకోండి. ఐదు కావాలా, ఒకటి కావాలా, ఎన్ని కావాలన్నా ఇస్తారు. లేదా ఉన్న సారీస్ ఇవన్నీ కావాలన్నా కూడా తీసుకోవచ్చు. మేము రీసేల్ చేసుకుంటామండి అన్నా కూడా తీసుకొని మీరు చక్కగా ఫైవ్ ఫిఫ్టీ ఆ ప్రైస్ కూడా సిక్స్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ వరకు కూడా వెళ్ళిపోతాయండి ఇవన్నీ మల్మల్ కాబట్టి మంచి ప్రైస్కే సేల్ చేసుకోవచ్చు. చాలా బాగుంది కలెక్షన్ అయితే.
సో బల్క్లో ఎట్ ఏ టైం సార్ ఇవన్నీ ఉన్నాయి కదా, సో ఇంత తక్కువ ప్రైస్ చెప్పారు, సో మాకు మొత్తం ఎట్ ఏ టైం కావాలి అంటారా? హ్యాపీగా తీసుకోండి. కానీ మీరు ఫోన్ చేసి అయ్యేలోపు ఇక్కడ డైరెక్ట్ విజిట్ చేసిన వాళ్ళు కూడా తీసుకుంటారు కాబట్టి కొంచెం ఫాస్ట్గా సో వీడియో రిలీజ్ అవ్వగానే చక్కగా చూసి మీకు కావాల్సిన వెంటనే పర్చేస్ చేసుకోండి. అది పళ్ళు part and overall sari blouse అన్నీ కూడా మనకి ఫ్రెష్ సారీ కలెక్షన్ అండి. సో ఏమైనా ఉంటే మేము ఫస్టే చెప్పేస్తాం అనమాట. ఇవన్నీ కూడా మనకి మంచి fresh sari collection, mulmul cotton sari collection. So చాలా బాగున్నాయి కదా మనకి మొత్తం కూడా ఏంటంటే కలంకారీ కాన్సెప్ట్ వచ్చింది, పోచంపల్లి వచ్చాయి, ఇక్కత్ స్టైల్లో వచ్చింది, చాలా స్టైల్ అనమాట. మనకి ఏంటంటే ఎలిఫెంట్ బార్డర్స్. సో చూస్తున్నారా బాక్సెస్ ప్యాటర్న్లోని ఎలిఫెంట్స్ ఇట్లా రాజస్థాన్ కతాన్ మోడల్లోని. సో చాలా designs, different designs with floral patterns లో కూడా వస్తున్నాయి. అండ్ కలర్ చార్ట్ అయితే ఇంక చెప్పనక్కర్లేదు. సో మంచి బ్రైట్ బ్రైట్ కలర్ చార్ట్లో అయితే ఉన్నాయండి. అట్లాగే మంచి yellow with pink Pochampally pattern అయితే వస్తుంది. బార్డర్ పార్ట్ అనేది ఎల్లోలోని మనకి కలంకారీ కాన్సెప్ట్లో అయితే హైలైట్ చేసేస్తున్నారు. సో పింక్లో మనకి బాందీ డాట్స్ ప్యాటర్న్ డిజైన్ అయితే వస్తుంది. నెక్స్ట్ మనకి లైట్ స్నో బ్లూ కలర్కి మంచి పింక్ కలర్ అయితే అనమాట. నెక్స్ట్ బ్లూ కలర్లో మనకి lines border pattern, next green with blue అండి. సో ఇలా చూస్తున్నారు కదా కలెక్షన్ వైజ్ హ్యాపీగా వన్ బై వన్. సో మీదే లేట్ అనమాట. ఎంత ఫాస్ట్గా వీడియో చూసి పర్చేస్ చేసుకుంటారో చక్కగా కలెక్షన్ మనకు అంత ఫాస్ట్గా అయితే మన ఇంటికి అయితే వచ్చేస్తుంది. ఈ కాటన్ సారీ కలెక్షన్ కూడా ఈ రోజు మీ అందరి కోసం మన Sri Krishna sarees అండి, వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్లో షాప్ నెంబర్ డెబ్బై రెండు ఏ అండ్ బి అయితే వస్తుంది. చక్కగా కృష్ణుడి బొమ్మ కూడా ఉంటుంది మనకి షాప్ బోర్డ్ పైన. ఏ బ్లాక్లోనే అండి. మీరు బస్ స్టాండ్ నుంచి వస్తున్న వాళ్ళైతే మీకు షేరింగ్ ఆటోస్ కూడా అయితే ఉంటాయి. ట్వంటీ రూపీస్ ఇస్తే మీకు ఇక్కడ వైష్ణవి కాంప్లెక్స్ అంటే తిప్పేస్తారు. అంటే అవుట్ ఆఫ్ స్టేషన్ వచ్చే వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను అనమాట. ఈజీ ల్యాండ్ మార్క్ అండి మీకు ఐడెంటిటీ చేసుకోవడానికి. ఆ బ్లూలో కూడా పికాక్స్ ఎలిఫెంట్ డిజైన్ చాలా బాగుంది. Next Rama blue with tomato red colour అయితే వస్తుంది. So pink shade with sky blue అండి. నెక్స్ట్ మనకి వచ్చేసరికి orange shade with brinjal colour combination border with gold borders అయితే వస్తుంది. బర్డ్స్ డిజైన్ కాన్సెప్ట్లో కూడా ఉన్నాయి. And green with blue colour combination with birds design అయితే వస్తుంది. నెక్స్ట్ రమా బ్లూలోనండి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయి మల్టిపుల్ కలర్ కాంబినేషన్లోని. సో మంచి డిఫరెంట్ డిజైన్స్ అనమాట. సో ఇట్లా మనకి కలెక్షన్ అనమాట. ఇవన్నీ కూడా మీకు మల్మల్ కాటన్ చీరలే. ఒకటి అయితే నాలుగు వందల ఎనభై ఒకటి, మినిమం ఐదు తీసుకుంటే నాలుగు వందల ఎనభై ఒకటి, ఏదైనా షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఇవి మనకి linen sarees.
నెలిన్ వచ్చినాయి అమ్మా, అందులో వచ్చి పచ్చారు వచ్చినాయి, ఎక్కువ రాల.
ఓకే, ఆహా, ఓకే. సో చూసుకోండి, డాలర్ సారీస్ బాగున్నాయండి.
ఇదిగోండి నెలిన్
డాలర్ డిజైన్ ప్యాటర్న్ వస్తుంది. అది కూడా మనకి డబల్లో.
సేమ్ ప్రైజే.
ఆహా, ఓకే, నాలుగు ఎనభై ఒకటి, నాలుగు వందల ఎనభై ఒక్క రూపాయలు అండి. అదే మీరు పది అదే ఐదు ఒకసారి తీసేసుకుంటే అబ్బా భలే ఉన్నాయండి. చూస్తున్నారా, రోజెస్ కూడా మంచి ఎంబోస్ డిజైన్లో ఇచ్చారు. లైట్ బ్లూకి బాగుంది. మళ్ళీ మనకి same colour little bit light colour వస్తుంది. చక్కగా సెల్ఫ్ కాంట్రాస్ట్ మొత్తం కూడా మనకి థ్రెడ్ ఎంబ్రాయిడరీ డిజైన్ అయితే హైలైట్ చేశారు. నెక్స్ట్ మనకి గ్రే విత్ గోల్డ్ బార్డర్ అయితే వస్తుంది. Light and dark gold border with circle design.
నెక్స్ట్ మంచి పీచ్ కలర్ అయితే వస్తుంది. సో పీచ్కి మనకి contrast bunch of flower design అయితే హైలైట్ చేశారు బార్డర్ పార్ట్ దగ్గర. ఇది కూడా లైట్ బ్లూకి మనకి ఇగో ఇది ఎగ్జాక్ట్ కలర్ వస్తుంది. ఓకేనా? అండ్ ఇది బార్డర్ అనమాట.
ఇది లైట్గా ఏమైనా ఉంటే మిస్టేక్ ఉండొచ్చండి, అంటే డ్యామేజ్ కాదు, చిన్న మరక, మట్టి మరక.
మిస్ ఓకే, జస్ట్ ఏమైనా డాగ్స్. ఓకే, సో ఆల్రెడీ వాడేసామండి పదం అయితే మనకి మరొక మంచిదే. ట్రిపుల్ ఎక్స్ అయితే ఉంది కదండి, ఇంకెందుకు ఆలస్యం. లేదంటే థౌసండ్ రూపీస్ అట్లా పెట్టుకోవాలి. అలాంటిది మనకి ఏంటంటే ఎక్కడైనా డాగ్ అనేది రావచ్చు, రాకపోవచ్చు. చూస్తున్నారు ఇదంతా కూడా మనకి ఎంబోస్ ప్యాటర్న్ అనమాట. సో మంచి అఫీషియల్ సారీ కలెక్షన్ కూడా అయితే ఇచ్చేస్తున్నారు ఈరోజు కలెక్షన్లో. సూపర్ అయితే ఉంది. మనకి మల్మల్ కాటన్ చూసాము, అందులోనే మంచిగా ఏంటంటే ఒక ten designs of fancy linen saris కూడా అయితే వచ్చాయి. సో ఇంతే.
లేవు,
ఓకే, ఆహా, మరీ లేవంటండి. సో లెనిన్ అయితే ఇవే ఉన్నాయి, కొంచెం ఫాస్ట్గా అయితే తీసుకోండి. ఇది కూడా మనకి నాలుగు వందల ఎనభై ఒక్క రూపాయలు అయితే పడుతుంది. షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది సార్.
సేమ్ అవే ఒక రెండు మూడు ఫైవ్ శారీస్
సో ఓకే, ఫైవ్ సారీసే ఉన్నాయి, చక్కగా చూసుకోండి. ఫైవ్ కూడా ఎట్ ఏ టైం తీసుకోండి, బాగున్నాయి. ఇది కూడా మనకి ఏంటంటే కాటన్, mulmul కాటన్, అదే బాగుంది, చాలా బాగున్నాయండి.
దూదలే ఉంది.
కాటన్ ఇష్టపడే వాళ్ళకి సూపర్ కలెక్షన్ అండి. అది కూడా ఏంటంటే ఒక చీర కొనే ప్లేస్లో మీరు హోల్సేల్లో తీసుకుంటే మూడు చీరలు అయితే వచ్చేస్తాయి. సో అంత తక్కువ ప్రైస్కి అయితే ఇస్తున్నారు. అది కూడా బెయిల్స్ వచ్చాయి, అందులో కూడా ఈ కలెక్షన్ ఇదిగో ఇవే వచ్చాయి అనమాట. మళ్ళీ ఇవే రిపీటెడ్ కావాలి అంటే అయితే రాదు. సో ఉన్న వరకు మాత్రమే కొంచెం ఫాస్ట్గా అయితే పిక్ చేసుకోండి. ఐదు చీరలు తీసుకుంటే నాలుగు వందల ముప్పై ఒకటి, ఒకటి నాలుగు అలా తీసుకుంటే ఒక్కొక్కటి నాలుగు వందల ఎనభై ఒకటి. దేనికైనా షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది. సో ఈరోజు కాటన్ సారీ కలెక్షన్ వీడియో అంతా కూడా మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను.
నెక్స్ట్ మంగళవారం కలుద్దాం.
మళ్ళీ ట్యూస్డే కలుద్దాం. ఓకే, ఎందుకంటే నేను మండే అవుట్ ఆఫ్ స్టేషన్ అండి. సో అందుకే మూడు కలెక్షన్ కూడా ఇవాళ అయితే షేర్ చేసేస్తున్నాను. సో ఇలాంటి మంచి మంచి వీడియోస్ చూడాలి అనుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన Anu Trends & Vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ అయితే ఆల్ ఆప్షన్కి ట్యాప్ చేసుకుని నెక్స్ట్ వన్ మో కలెక్షన్తో మళ్ళీ ట్యూస్డే అయితే కలుసుకుందాం.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో అయితే మన ఛానల్లో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.